హాయ్ అండి, welcome back to our channel. నేను రీసెంట్గా goa వెళ్ళాను. goa నుండి ఇంటికి వచ్చేటప్పుడు నేను ఏమేమి తీసుకొచ్చాను అని ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నానండి. ఈ వీడియో స్టార్ట్ చేయడానికి ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అండ్ ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేద్దాము. చిన్న పిల్లలు కానుండి పెద్దవాళ్ళ వరకు ఎక్కువగా ఇష్టపడేది ఏంటో తెలుసా? చాక్లెట్స్. సో నేను చాక్లెట్స్ చూపిస్తాను ఫస్ట్. బాగా ఫేమస్ అండి ఈ చాక్లెట్స్ అయితే, goa చాక్లెట్స్ చాలా టేస్టీగా ఉంటాయంట. నేను ఇప్పటి వరకు ఓపెన్ కూడా చేయలేదు, మీకు చూపించాక ఓపెన్ చేద్దామనేసి నేను అలానే పెట్టుంచానండి. చాలా టేస్ట్ ఉంటాయంట. ఇవి వచ్చేసి జీడిపప్పుతో చేశారంట ఈ చాక్లెట్స్, చాలా టేస్టీ ఉంటాయంట, జీడిపప్పుతో చేశారు. టూ బాక్సెస్ తీసుకొచ్చానండి ఈ చాక్లెట్ బాక్స్లో అయితే నేను. టూ బాక్సెస్ చూడండి, చాలా అమ్మే ఉన్నాయి కదా చాక్లెట్స్, చాలా బాగున్నాయి చాక్లెట్స్. చూడ్డానికి అసలు ఎంతో లుక్ చాలా బాగుంది కదా. ఈ ఒక్క బాక్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అన్నారు. నేను నేను టూ బాక్సెస్ కలిపి ఫైవ్ ఫిఫ్టీకి ఇవ్వమని చెప్పాను, ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చారు. ఈ టూ బాక్సెస్ కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చారనమాట. అదే మనం ఇక్కడ తీసుకుంటే ఈ ఒక్క బాక్స్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ మనం ఎక్కడికైనా ఏ ప్లేసెస్కైనా వెళ్ళినప్పుడు చూడ్డానికి అక్కడ ఫేమస్ అంటూ ఒకటి ఉంటుంది కదా. నేను అదే అడిగాను వాళ్ళని, మీ దగ్గర ఫేమస్ ఏంటి, మీ స్పెషల్ ఏంటి అని అడిగితే ఒకటి మా దగ్గర goa స్వీట్స్ అనేవి స్పెషల్ అని చెప్పారు. సో ఆ బాక్సెస్ కూడా తీసుకొచ్చాను. goa స్వీట్స్ స్పెషల్ బాక్సెస్ అండి, ఫైవ్ బాక్సెస్ వస్తాయి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మనకి. ఇది ఒక స్పెషల్ స్వీట్ అండి. ఈ స్వీట్ వచ్చేసి బాదంతో చేశారు. ఈ స్వీట్ బాదం అండ్ నువ్వులు కనిపిస్తున్నాయి కదా, నువ్వులు ఇవన్నీ వేసి ఇది బాదం స్వీట్ అండి. ఇది ఒక బాక్స్. నెక్స్ట్ ఇదొక బాక్స్, ఇది పిస్తా పిస్తా వాడి, ఇది ఒక బాక్స్. ఇది వచ్చేసి హల్వా అండి, హల్వా కూడా చేశారు. మా వాడైతే చూడగానే ఓపెన్ చేశాడు, ఆగలేదు. సో కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి మీకు. ఇది వచ్చేసి హల్వా. ఇది dry fruit chikki, dry fruit chikki ఇది ఒక బాక్స్ అండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి కాజు, కాజుతోటి ఇది ఇది కాజు అండి. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్. కం లేడీస్ ఎక్కడికైనా వెళ్తే హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వరు కదా. సో నేను అలాగే, నాకైతే ఈ బ్యాగ్ చాలా నచ్చింది. ఇలా పట్టుకోవచ్చు అండ్ ఇలా కూడా ఇది కూడా ఉంది థ్రెడ్ బ్లాక్. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం, సో బ్లాక్ కలర్ బ్యాగ్ తీసుకొచ్చాను. ఇలా వస్తుంది, లోపల ఒక జిప్ వస్తుంది, ఇలా ఒక బ్యాగ్. అండ్ ఇంకొకటి, కాలేజ్కి వెళ్తాం కదా, అప్పుడు మనం బ్యాక్ సైడ్ వేసుకుంటాం కదా, అలాంటి చిన్న బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ టైప్లో చాలా బాగుంది. ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇలా ఉంటుంది లోపల.
లోపల ఒకటి స్మాల్ జిప్ వచ్చేసింది. ఇలా వస్తుందండి బ్యాగ్ అంతా కూడా. ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను అక్కడ బ్రాస్లెట్స్ చూశాను. నాకు ఈ బ్రాస్లెట్ చాలా నచ్చింది, చాలా బాగుంది బ్రాస్లెట్ అయితే. ఇది ఒకటి తీసుకున్నాను బ్రాస్లెట్. ఇంకా ఇవి కూడా తీసుకున్నానండి బ్రాస్లెట్స్, మా సిస్టర్స్కి, మా చెల్లి వాళ్ళకని ఈ మూడు తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి బ్రాస్లెట్స్ అయితే. ఎక్కడికైనా వెళ్తే నేను కంపల్సరీగా ఇయర్ రింగ్స్ తీసుకోకుండా అయితే ఉండను. ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, చాలా నచ్చాయి నాకు ఈ ఇయర్ రింగ్స్, చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. సెకండ్ ఇయర్ రింగ్ అండి, లవ్ సింబల్లో చిన్నగా. ఇది కూడా లవ్ సింబల్లోనే చిన్న చిన్నవి ఈ థ్రెడ్. నాకు ఈ ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి. అండ్ స్పెట్స్, బీచ్కి వెళ్తాం కదా, బీచ్లో కంపల్సరీగా డ్రెస్ ఉంటుంది అక్కడ. అండ్ స్పెట్స్, క్యాప్ కంపల్సరీగా తీసుకుంటూ ఉంటారు కదా, నేను స్పెట్స్ తీసుకున్నాను. గాగుల్స్ అండ్ చాలా బాగున్నాయి ఈ గాగుల్స్ కూడా. ఈ గాగుల్స్ వచ్చేసి హండ్రెడ్ పడింది. ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. ప్రతి ఒక్క బ్లాక్ కలర్ బ్యాగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది. అండ్ ఇంకొకటి చూపించాను కదా, ఆ బ్యాగ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడింది కాస్ట్ అయితే. ఇది గోవాలో వెళ్ వెళ్ళినప్పుడు ఇలాంటివి కంపల్సరీగా ఎక్కడికి వెళ్ళినా కానీ కంపల్సరీగా ఏదో ఒకటి తీసుకెళ్ తీసుకొస్తూ ఉండాలి. మనం వెళ్ళినట్టు గుర్తుండాలి కదా. goa షిప్, ఇక్కడంతా బీచ్, చాలా బాగుంది. ఇది కూడా నాకు నచ్చ చాలా నచ్చింది. అండ్ ఫైనల్గా బట్టలు, ఇది వచ్చేసి మా బాబుకి కింద షార్ట్ ఒకటే తీసుకున్నాను. ఇదొకటి మా బాబుకి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మా తమ్ముడికి, ఇది మా తమ్ముడికి తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి మా హస్బెండ్ ఒక షర్ట్ తీసుకున్నాడు అండ్ టూ షార్ట్స్ తీసుకున్నాడు, జీన్స్వి, టాన్ టాన్ ఇలా తీసుకున్నాడు, రెండు తీసుకున్నాడు. వస్తుంది. నేను ఒక డ్రెస్ తీసుకున్నాను, ఈ డ్రెస్ తీసుకున్నాను. బీచ్లో వెళ్ళాలి కదా, బీచ్లో కోసం అనేసి నేను ఈ ఒక్క డ్రెస్ తీసుకున్నాను.
డ్రెస్. ఈ డ్రెస్ వచ్చేసి నాకు ఫైవ్ ఫిఫ్టీ పడింది. ఇంకా ఆ షార్ట్స్, ఆ షర్ట్ మొత్తం మూడు కూడా నైన్ హండ్రెడ్ పడింది. ఇంకా మా తమ్ముడిది అండ్ నా కన్నయ్యది ఇద్దరిది ఫైవ్ హండ్రెడ్ పడింది. బీచ్ అదంతా కూడా చాలా బాగా నచ్చింది. అండ్ వైన్స్ ఉంటాయి కదా, వైన్స్ కూడా ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడికి మన దగ్గరికి అక్కడికి కంపేర్ చేస్తే హాఫ్ ప్రైస్ ఉంటుందండి, తక్కువ. అండ్ ఎవరైనా goa వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. నేను తీసుకొచ్చిన వాటిలలో మీకు ఏమైనా నచ్చినా కూడా కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు మరిన్ని వీడియోస్ కోసం. And thank you for watching. Bye.